Hello friends, welcome back to Journey with Balaraju channel. నేను మీ బాలరాజ్. ఇప్పుడు మనము యాదగిరిగుట్టకు రావడం జరిగింది. తెలంగాణలో యాదాద్రి అంటే చాలా ఫేమస్, చాలా అంటే చాలా బాగుంటుంది టెంపుల్, చాలా అద్భుతంగా ఉంటుంది. తెలంగాణ గవర్నమెంట్ వచ్చినాక చాలా బ్రహ్మాండంగా కట్టారు, చాలా బాగుంది. యాదగిరిగుట్ట డెవలప్మెంట్ చాలా అద్భుతంగా జరిగింది, సూపర్గా ఉంది, చాలా బాగుంది. రోడ్లు మాత్రం చాలా విశాలంగా వెడల్పుగా చాలా పెద్ద రోడ్లు వేసారు. కళ్యాణ కట్ట దారి ఇక్కడ చూపిస్తుంది కదా, లైన్లో ఉన్న టికెట్ కోసం గుండు చేసుకునే దారి. ఇక్కడ గుండు చేసుకుందామని వచ్చినాం, గుండు చేసుకోలే. ఇప్పుడు స్వామివారికి నీలాలు సమర్పించడం అనేది చాలా మంచిది. ఏ అవతలుందా అమ్మ, లైన్ చాలా పెద్దగా ఉంది కాబా. ఇక్కడికి వచ్చిన భక్తులు కంపల్సరీ తల నీళ్ళలు ఇస్తారు. యాభై రూపాయలు టికెట్ ధర అంట, యాభై రూపాయలు. దేవునికి తలనీలాలు సమర్పించినాం, ఇప్పుడే అయిపోయింది.
నాయన పది రూపాయలు.
ఓం శ్రీ లక్ష్మీ నరసింహస్వామికి జై. తలనీలాలు సమర్పించడం జరిగిపోయింది. ఇప్పుడు దర్శనానికి బయలుదేరుతున్నాము.
ఫ్యాన్ చూస్తా డ్రాప్ చేయలేక చేసిన కొంచెం తెల్లాలని చెప్పి వచ్చిన ఆడ ఫ్యాన్ వేసుకుంటప్పుడు ఈ కింద పడిపోయింది.
పక్కనే బస్ స్టాండ్ ఉంటుంది. గుట్టపైకి వెళ్ళడానికి బస్సులు ఫ్రీ ఉంటాయి. ఈ సౌకర్యాన్ని తప్పకుండా యూజ్ చేసుకోండి. అనవసరంగా ఆటోకి డబ్బులు పెట్టి వేస్ట్ చేయకండి. బాగుంటుంది. ఫ్రీ బస్సులు ఉంటాయి. చిన్న బస్సులు అవే ఉంటాయి.
మళ్ళీ ఆడ పోతే హైదరాబాద్
మళ్ళీ వస్తాయి బస్సులు, మాసు బస్సులు వస్తాయి. ఇక ఇదే బస్ స్టాండ్. ఇక ఈ బస్సులు అది అది కాదు అది కాదు, ఈ చిన్న బస్సులే వెళ్తాయి.
చిన్న భాష వాయనపా
అది ఎందుకో ఆడ ఆగలేదు కదా.
ఇట్లా ఇది గుడి
ఈ బస్సులు ఫ్రీగా ఉంటాయండి ఇవి.
ఫ్రెండ్స్, ఇదే కొత్తగా కట్టిన యాదాద్రి కొండ ముఖద్వారం. ఇది చాలా అద్భుతంగా కట్టారు. ఇది ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి యాదమహర్షి కోరిక మేరకు ఇక్కడ వెలిచారని చెప్పి చెప్తారు. అయితే యాదమహర్షికి విష్ణుమూర్తి అంటే అపారమైన భక్తి ఉండేది. యాదమహర్షికి లక్ష్మీ నరసింహస్వామి ఉగ్రరూపం చూడాలని ఒక కోరిక పుట్టిందంట అప్పట్లో. ఆ తపనతో యాదమహర్షి ఎన్నో కొండలు కోనలు తిరిగి, ఎన్నో ప్రదేశాలు తిరిగి తిరిగి ఇక్కడికి వచ్చి ఇక్కడ ఒక మర్రి చెట్టు కింద ఘోరమైన తపస్సు చేస్తాడంట అప్పట్లో యాదమహర్షి. యాదమహర్షి చేసిన ఘోరమైన తపస్సుకి లక్ష్మీ నరసింహస్వామి మెచ్చి ఐదు రూపాలలో దర్శనమిస్తాడంట. ఆ ఐదు రూపాలు వచ్చేసి, ఒకటి లక్ష్మీ నరసింహస్వామి రూపం, రెండవది యోగానంద నరసింహస్వామి రూపం, మూడవది జ్వాలా నరసింహస్వామి రూపం, నాలుగవది గండభేరుండ నరసింహస్వామి రూపం, ఐదవది ఉగ్ర నరసింహస్వామి రూపం. ఇలా ఐదు రూపాలలో లక్ష్మీ నరసింహస్వామి యాదమహర్షికి దర్శనమిస్తాడంట.
యాదఋషి తాను చూడాలనుకున్న ఉగ్ర నరసింహస్వామి రూపం దర్శనం చేసుకున్న తర్వాత నరసింహస్వామిలో లీనమవుతాడు. అప్పటి నుండి ఈ యాదగిరిగుట్ట వచ్చేసి పంచ నరసింహస్వామి క్షేత్రంగా ఇక్కడ వెలిసింది. అలా వెలిసిన ఈ పంచ నరసింహస్వామి దేవాలయం యాద యాదఋషి పేరు పైన యాదగిరిగుట్టగా కలియుగంలో కూడా నిత్యం ప్రజల చేత పూజలు అందుకుంటున్న ఒక గొప్ప క్షేత్రం ఇది. పన్నెండు వందల కోట్లతో నిర్మించిన ఈ అద్భుతమైన దేవాలయం చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడికి వచ్చే భక్తులకి ఈ శిల్పకళ చాలా అద్భుతంగా నచ్చుతుంది. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది దేవాలయం. గుట్టపైన పాత దేవాలయం పన్నెండు ఎకరాలలో ఉండేది ఇంతకుముందు, ఇప్పుడు పదహారు ఎకరాలలో నిర్మించారు. చాలా అద్భుతమైన శిలాకల్పతో నిర్మించిన ఈ దేవాలయం మన తెలంగాణలో భువనగిరి టు వరంగల్ వెళ్ళే మార్గ మధ్యంలో ఉంటుంది ఈ అద్భుతమైన దేవాలయం.
ఉదయం టైంలో ఈ దేవాలయం అద్భుతమైన శిలాకల్ప నైపుణ్యంతో కనిపిస్తుంది మనకి. చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ రాత్రి వేళ అయితే బంగారు తొడిగిన దేవాలయం లాగా కనిపిస్తుంది. చాలా అద్భుతంగా ఉన్నది. చాలా అంటే చాలా బాగున్నది. ఈ లైటింగ్కి మనం కంపల్సరీ మైమర్చిపోతాం. అంత అద్భుతమైన లైటింగ్ మనం రాత్రి వేళలో చూడొచ్చు. వచ్చిన భక్తులు తప్పకుండా నైటు కొండపైకి రండి. ఒక అద్భుతమైన దేవాలయాన్ని మనం చూస్తాం. అంత అద్భుతంగా ఉంటుంది దేవాలయం. చాలా అంటే చాలా బాగుంది. మీరు వచ్చినప్పుడు తప్పకుండా నైట్ మాత్రం దేవాలయాన్ని విజిట్ చేయండి. చాలా అద్భుతంగా ఉన్నది. ఫ్రెండ్స్, వీడియో ఎలా అనిపించింది, అలాగే దేవాలయం ఎలా ఉంది తప్పకుండా కామెంట్ చేయండి. చూసిన ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే మీరు తప్పకుండా లైక్ చేయండి, నలుగురు ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరొక మంచి వీడియో కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెడీగా ఉండండి. Thank you for watching Journey with Balaraju channel. జై శ్రీరామ్. మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you. జై శ్రీరామ్.